హాయ్ అండి, అందరికీ నమస్కారము. నేను గౌతమిని. ఇంగో ఈ వీడియోలో మొన్న మా అమ్మాయిది బర్త్డే బర్త్డేకి మేము ఎలా సెలబ్రేషన్ చేసామో చూపించాను. మొన్న మంగళవారం అయితే పుట్టినరోజు అమ్మాయిది. ఇంకా అందుకని చెప్పి మేము సోమవారము ఈవినింగ్ టైంలో బయటకు వెళ్ళి ఇలా అయితే కొనుక్కొచ్చాము. ఇవి స్కూల్లో పిల్లలకి ఇద్దామని చెప్పి బాక్సెస్ అయితే తీసుకొచ్చాము. రిలయన్స్ మార్ట్లో అయితే తీసుకొచ్చాము. ఫోర్ బాక్సెస్ కలిపి నైన్ నైంటీ నైన్ రూపీస్ అంట సెట్టు. తర్వాత టీచర్స్కి ఏమో సపరేట్గా తీసుకొచ్చాము. అవేమో sixty five rupees, two boxes sixty five rupees అంట. ఇంకా తర్వాత చాక్లెట్స్ అను బిస్కెట్స్ అయితే తీసుకొచ్చాము. ఇంక ఇవైతే ఇలా అయితే వేసేసేస్తున్నాము. ముందు రోజే ఇలా వేసేసేసాము చాక్లెట్స్ అను బిస్కెట్స్. ఇలా వేసేసిన తర్వాత బాక్సుల్లోకి మూత అయితే పెట్టేసేసాము. స్కూల్కి వెళ్ళిన తర్వాత స్కూల్లో కేక్ కటింగ్ కూడా చేసాము. అది కూడా చూపిస్తాను వీడియోలోనే, చూడండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూసి సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి లైక్ చేయండి. ఇదిగోండి ఇలా అయితే మొత్తం అన్నీ ఫిల్ చేసేసాము. తర్వాత ఇక్కడ పిల్లలకి బట్టలు అయితే తీసుకొచ్చాను నేను. ఇంకా అవైతే చూపిస్తున్నాను. ఇదిగోండి మా అబ్బాయికి అయితే ఒక షర్ట్ అయితే తీసుకొచ్చాను. షర్ట్ అను కింద జీన్స్ ప్యాంట్ అయితే వచ్చింది. ఇలా అమ్మాయికి ఒక జతను అబ్బాయికి ఒక జత తీసుకొచ్చాను. మామూలుగా అయితే ఎప్పుడు రెండు రెండు జతలు తీసుకొస్తాను. ఈసారి అంత ముందు మొన్న వినాయక చవితికి అయితే తెచ్చాము. అది ఒక్కసారే వేసుకున్నారు. ఇంకా అది కూడా ఒకసారి వేద్దాంలే అని చెప్పి ఒక పూట వేద్దాంలే ఆ డ్రెస్, ఈ డ్రెస్ ఒక పూట వేద్దామని చెప్పి ఇలా ఒక జతే తీసుకొచ్చాను. అమ్మాయికేమో ఇదైతే తీసుకొచ్చాను. ఇది ఇప్పుడు వస్తున్నాయి అంట మోడల్స్. ఈ డ్రెస్కి హ్యాండ్ బ్యాగ్ ఇచ్చారు, కింద ప్యాంట్ వచ్చింది, పైన ఏమో గౌన్ లాగా. ఇంకా తర్వాత ఆ రోజు ఇంకా నెక్స్ట్ డే ఇది మంగళవారము ఉదయాన్నే లెగిసి ఇంట్లో పనులన్నీ చేసేసేసుకొని ఇంక ఇలా పూజ అయితే చేసుకున్నాము. గారెలు అయితే వేసాము ఆ రోజు ఇంట్లో. ఇలా పూజ అయిపోయిన తర్వాత ఇంట్లో గుడికి కూడా వెళ్ళాము. ఇలా ఇంట్లో పూజ చేసేసేసుకొని గుడికి వెళ్ళాము. గుడిలో కూడా ఇంకా గోత్రనామాలు చదివించుకొని పూజ అయితే చేయించుకున్నాము. ఇక్కడ మా క్వార్టర్స్లో రాములవారి గుడి అయితే ఉంటుంది, అక్కడికైతే వెళ్ళాము. ఇంకా అక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం అయితే చూపిస్తున్నాను నేను. ఇంకా గుడికి మేము లెవెన్కి అయితే వెళ్ళాము. ఇంకా అప్పటికి పూజ అయితే చేయించుకున్నాము లెవెన్కి. తర్వాత ఇదిగోండి కేక్ అయితే తీసుకువచ్చారు మా వారు. కేక్తో పాటు ఈ సమోసాస్ కూడా తీసుకువచ్చారు. ఇంకా స్కూల్కి అయితే కేక్ తీసుకెళ్ళాము. ఇంక ఇక్కడ ఇలా అయితే కేక్ కటింగ్ చేయించి ఇంకా పిల్లలందరి చేత కేక్ కటింగ్ అయితే చేయించాము. స్కూల్లో మొత్తము థర్టీ టూ నెంబర్స్ ఉంటారు పిల్లలు. ఇంకా అన్ని క్లాసెస్ కలిపి ఇంక ఇలా అయితే కేక్ కటింగ్ అయితే చేసాము. అందరి చేత అయితే చేయించాను. పిల్లలందరినీ పట్టుకొని చేయండి అని చెప్పి చేయించాము కేక్ కటింగ్. ఈ కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత ఈ కేక్ కూడా చిన్న చిన్న పీసెస్ లాగైతే కట్ చేసి మేము తీసుకువెళ్ళాం కదా బాక్సెస్ ఇద్దామని పిల్లలకి. ఆ బాక్సెస్లోనే ఈ కేక్ అయితే పెట్టేసేసి మూత అయితే పెట్టేసేసి ఇచ్చేసేసాము. తర్వాత టీచర్స్కి కూడా అలానే ఇచ్చేసేసాము. తర్వాత ఇదిగోండి ఈవినింగ్ టైంలో మళ్ళీ కేక్ కటింగ్, ఇంట్లో కేక్ కటింగ్ చేద్దామని చెప్పి ఇంకా డెకరేషన్కి అయితే ఇవన్నీ డెకరేషన్ అయితే చేసేసేసుకున్నాము. ఇలా బెలూన్స్ బెలూన్స్తో.
అవి అంతకుముందు తెచ్చిన లైటింగ్స్ అవి ఉన్నాయి. ఇంకా లైటింగ్స్ అయితే పెట్టేసేసి డెకరేషన్ అయితే ఇలా చేసాము. ఈవినింగ్ కూడా కేక్ అయితే కట్ చేసాము. నైట్ నైన్ థర్టీ అలా అయితే అయిందిలేండి కేక్ కటింగ్ అయ్యేపటికి. ఇంకా మా వారు బయటకు వెళ్ళారు. మా వారు వచ్చిన తర్వాత కేక్ కటింగ్ అయితే చేసాము. నైన్ థర్టీ అలా అయితే నైన్ థర్టీకి బిగిన్ చేసాము. కేక్ కటింగ్ మొత్తం అయిపోయేపటికి టెన్ థర్టీ అలా అయితే అయింది టైము. ఇదిగోండి కేక్ అయితే ఈవినింగ్ ఈవినింగ్ కేక్ అయితే ఇది ఎగ్లెస్ కేక్. ఇప్పుడు కార్తీక మాసం కదా, అందుకని చెప్పి ఎగ్లెస్ కేక్ అయితే చేయించాము. ఇంక ఈ ఎగ్లెస్ కేక్లో మోడల్స్ ఎక్కువ రావన్నారు, ఇంక అందుకని చెప్పి బటర్ఫ్లై థీమ్లో అయితే చేయించుకున్నాము కేక్ని. ఇలా ఇంకా కేక్ అయితే పెట్టేసేసి ఇంకా మా కింద మేడం వాళ్ళ పిల్లలు ఉంటారు, అంటే ఓనరు స్కూ ఇంటి ఓనర్ వాళ్ళ పిల్లలు ఉంటారు. ఇంకా వాళ్ళని పిలిచాము. ఇంక తర్వాత మా ఫ్రెండ్ వాళ్ళ బాబు కూడా తీసుకొచ్చింది. ఇంకా వాళ్ళందరూ వచ్చారు. ఇంకా మా చెల్లి వాళ్ళు మా అమ్మ వాళ్ళు కూడా వచ్చారు. ఇంకా కేక్ కటింగ్ అయితే చేసాము. స్కూల్లో ఏమో ఎగ్ కేక్, నార్మల్ కేకు, ఇదేమో కూల్ కేకు, ఎగ్లెస్ కేకు. తర్వాత ఇంకోండి ఇక్కడ కేక్ కటింగ్ అయితే అయిపోయిన తర్వాత ఇంకా అందరం అక్షింతలు అయితే వేసి కేక్ అయితే తినిపించాము పిల్లలకి. వీళ్ళకి కేక్ అంటే చాలా ఇష్టం మా పిల్లలకి. అందరి పిల్లలు ఎలానే ఉంటారేమో మరి నాకు అంతగా తెలియదు. మా పిల్లలకైతే బాగా ఇష్టము కేక్ అంటే, అంటే స్వీట్స్ అంటే ఎక్కువ ఇష్టము. కొంచెం తీపిగా ఉంటే ఎక్కువ ఇష్టంగా తింటారు వీళ్ళు. నేనేమో జలుబులు చేస్తాయి అని చెప్పి ఎక్కువ పెట్టను. ఇదిగోండి ఇక్కడ కేక్ కావాలి అని చెప్పి తింటున్నారు. ఇంకా ఇదిగోండి ఇక్కడ ఫొటోస్ అయితే దిగుతున్నాము. ఇంకా మా ఛానల్ని ఫస్ట్ టైం మనకు ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి. ఇంకా తర్వాత హ్యాపీ బర్త్డే ధన్విక శ్రీ అని చెప్పి చెప్తుంటే thank you thank you అని చెప్తుంది అందరికీ. ఒక వన్ వీక్ నుంచి అడుగుతుంది, మమ్మీ నా బర్త్డే ఎప్పుడు, నా బర్త్డే ఎప్పుడు అని. వాళ్ళ అమ్మమ్మ వాళ్ళు నీ బర్త్డేకి వస్తానమ్మా అని చెప్పారు. అందుకని చెప్పి నా బర్త్డే ఎప్పుడు, నా బర్త్డే ఎప్పుడు అని వన్ వీక్ నుంచి అడుగుతుంది. ఇంకా ఇలా అయితే కేక్ కటింగ్ అయితే చేయించేసేసాము. ఇలా కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత ఇంకా డ్యాన్సులు అయితే వేశారు పిల్లలు. వీడియోలోనే ఉంది చూడండి. వీడియోకి అయితే లైక్ చేయండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, వీడియోకి కొంచెం లైక్ చేయండి. కొత్తగా ఛానల్ పెట్టానని చెప్పాను కదా, కొంచెం నా ఛానల్కి సపోర్ట్ చేయండి. ఇంక ఇక్కడ వీళ్ళిద్దరు కూడా కేక్ అయితే ఇలా అయితే తినిపించుకుంటున్నారు, అబ్బాయి అను అమ్మాయి. ఇక తర్వాత అక్షింతలు అయితే వేస్తున్నాము. ఇలా అక్షింతలు వేసాము. స్కూల్లో ఏమో టీచర్స్ చేత అక్షింతలు వేయించుకున్నాము. ఇంకా తర్వాత ఇంటి దగ్గర కూడా మేము కూడా అక్షింతలు అయితే ఇలా అయితే వేసాము. ఇంకా మా చెల్లి వాళ్ళు కూడా వేశారు, కానీ వాళ్ళకు కొంచెం షైగా ఫీల్ అవుతారు, అందుకని చెప్పి నేను వాళ్ళ ఫేస్ అయితే కవర్ చేసేసి ఇలా అయితే వీడియో అయితే చిన్న వీడియో అయితే పెట్టాను. ఇంక ఇలా కేక్ వాళ్ళిద్దరి చేత కూడా కేక్ కేక్ అయితే తినిపించాము కొంచెం కొంచెము. ఇంక తర్వాత ఇప్పుడైతే జలుబులు చేసేసినాయి, టూ డేస్లోనే జలుబులు చేసేసినాయి. ఇంకా ఇక్కడ మా చెల్లి వాళ్ళిద్దరి చేత కూడా అక్షింతలు అయితే వేయించాము. తర్వాత అమ్మ కూడా అక్షింతలు అయితే వేసింది. మా అమ్మ అసలు ఫొటోస్ అసలు దిగదు, ఇంకా అందుకని చెప్పి ఫోటో ఏం దిగలేదు. ఇంకా తర్వాత ఇలా వీళ్ళ చేత కూడా అక్షింతలన్నీ వేసేసిన తర్వాత ఇంకా పిల్లలు వచ్చారని చెప్పాను కదా, ఇంకా పిల్లల్ని కూడా పిలిచి వాళ్ళకు కూడా కేక్ అయితే నోట్లో తిని పెట్టించాము. తర్వాత ఇంకా డ్యాన్స్లు అయితే వేశారు వీళ్ళు. ఎలా వేశారో చూడండి, ఎలా వేశారో కామెంట్ చేయండి.
తర్వాత
తర్వాత మా అబ్బాయి అను మా ఫ్రెండ్ వాళ్ళ అబ్బాయి, మా అమ్మాయి, ఈ ముగ్గురు అయితే వేశారు డ్యాన్స్లు. ఇంకా ఈ అమ్మాయి చేత కూడా అక్షింతలు అయితే వేయిస్తున్నాను. ఇంకా స్కూల్లో మేడం వాళ్ళ పాప వాళ్ళ బాబు కూడా వచ్చాడు, మేడం వాళ్ళ బాబు కూడా. ఇంకా ఓనర్స్ కూడా వాళ్ళే, మాకు స్కూల్ మేడం వాళ్ళే ఓనర్స్. ఇంకా తర్వాత అక్కడ మా ఫ్రెండ్ మా ఫ్రెండ్ అని చెప్పాను కదా, అమ్మాయి బాబు చేత డబ్బులు ఇప్పిస్తుంది. ఇంక పిల్ల వద్దని కూడా అనకుండా తీసేసేసుకుంటుంది. అంతే కదా, చిన్నపిల్లలకి ఏం తెలియదు కదా. ఇంకా తర్వాత ఇంకా మా ధన్వికకు పెడతా కూడా అందరూ జస్విక్ కూడా పెడుతున్నారు కేక్, లేకపోతే మళ్ళీ వాడు ఫీల్ అవుతాడు అందుకని చెప్పి ఇంకా వాడికో ముక్క ధన్వికాకో ముక్క అయితే పెడుతున్నాము. ఇంక తర్వాత ఇక్కడ అమ్మాయి అమ్మాయికి కూడా పెట్టిస్తున్నాను, అక్కకు కూడా పెట్టమ్మా కొంచెం అని. ఆ అమ్మాయి వద్దంటుంది, పర్లేదమ్మా కొంచెమే తీసుకో అని చెప్పి కొంచెం అయితే పెట్టించాను. ఇంక తర్వాత ఒరిజినల్ వాయిస్ పెడదాం అనుకున్నాను, కానీ పక్కన సాంగ్స్ అవి పెట్టాము, ఇంకా కాపీ రైట్ అలా వస్తుందేమో అని చెప్పి నేనైతే ఒరిజినల్ సాంగ్ అయితే ఏం పెట్టలేదు. తర్వాత ఇదిగోండి అప్పుడే ఇంకా డ్యాన్స్లు వేద్దామని చెప్పి అనుకుంటున్నారు వీళ్ళు. ఇదిగోండి ఇంక ఇక్కడ చెర్రీ వీళ్ళు కేక్ దగ్గరే ఉంటారు, కేక్ ఎప్పుడెప్పుడు తిందామా అని చెప్పి వాళ్ళకి ఇష్టము ఇలా కేక్స్ అన్నా ఇలా తింటాము. తర్వాత ఇక ఫోన్లో సాంగ్స్ అయితే పెట్టాము డ్యాన్స్ లేండి అని చెప్పి. ఇంక ఇలా డ్యాన్స్లు అయితే వేస్తున్నారు. అమ్మాయి ఏమో వేయనంటుంది. కొన్ని డ్యాన్స్లు అయితే వేస్తున్నారు ఇక్కడ ఇలా డీజే తిల్లు సాంగ్స్, ఇంకా తర్వాత చుట్టమల్లె చుట్టేసి ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నాయి కదా సాంగ్స్, ఇంకా సాంగ్స్ చేత అయితే డ్యాన్స్లు వేయించాము. తర్వాత ఇస్మార్ట్ శంకర్ ఉంటుంది కదా, ఆ సాంగ్ మా ఫ్రెండ్ వాళ్ళ అబ్బాయి బాగా వేసేవాడు, ఇంకా ఆ సాంగ్ ఒకటి. ఇంకో తర్వాత బాస్ పార్టీ సాంగ్ కూడా వేయించాము. ఇలా పక్కన మా మేడం వాళ్ళ అమ్మాయి అని చెప్పాను కదా, మా పిల్లల వాళ్ళ మేడం వాళ్ళ అమ్మాయి, ఆ అమ్మాయి వీళ్ళకి స్టెప్స్ అయితే నేర్పిస్తుంది ఎదురుండి, అందుకని చెప్పి వీళ్ళు అదే స్టెప్ ఫాలో అవుతా వేయాలని చూస్తున్నారు. వీళ్ళకైతే రావట్లేదు అలా. ఇలా అయితే వేశారు డ్యాన్స్ కొంతసేపు. ఇంక ఈ డ్యాన్స్ నేనైతే వీడియో తీసి ఇంకా అప్లోడ్ చేస్తున్నాను. ఎలా ఉందో కామెంట్ చేయండి, ఎలా వేశారో పిల్లలు. ఇంకా వీళ్ళ డ్యాన్స్ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి అండి, లైక్ చేసి ఛానల్ని కొంచెం సపోర్ట్ చేయండి. ఇంకా వీళ్ళ మేడం వాళ్ళ అమ్మాయి అని చెప్పాను కదా, ఇంకా అటువైపు ఉండి స్టెప్స్ అయితే వీళ్ళకి నేర్పిస్తుంది, ఇలా వేయండి అమ్మా అని చెప్పి. వీళ్ళేమో అలా వేస్తున్నారు. మా అబ్బాయిను మా అమ్మాయి, మా ఫ్రెండ్ వాళ్ళ అబ్బాయి, మా చెర్రీ ఏమో అమ్మాయి ఎలా వేస్తుందో అలాగే వేయాలని చూస్తున్నాడు. అంటే అబ్బాయిని మేము చెర్రీ అంటాము, అమ్మాయినేమో బుజ్జి అంటాము. అయితే డ్యాన్స్ వేశారు. మామూలు అల్లరి చేయరు వీళ్ళు ముగ్గురు కనుక ఒక దగ్గర ఉంటే. ఇంకా విడిగా కూడా అప్పుడప్పుడు వస్తుంటాడు. ఇంకా వీళ్ళు ముగ్గురు కలిసి బాగా అల్లరి చేస్తారు. ఇంకా తర్వాత నేను నెక్స్ట్ ఒక వీడియోలో అప్లోడ్ చేస్తాను, ఎవరికైనా కావాలంటే కామెంట్ చేయండి వీళ్ళు ఎలా ఆడుకుంటారో విడిగా ఆడుకునేటప్పుడు. ఇంకా తర్వాత ఇదిగోండి డ్యాన్స్ అయితే అయిపోయిన తర్వాత నేను ఫొటోస్ అయితే షేర్ చేశాను చూడండి. కొన్ని ఫొటోస్ అయితే దిగాము ఇంకా రోజు. ఇంక ఈ డెకరేషన్ ఎలా ఉందో కామెంట్ చేయండి. చాలా ఈజీగా సింపుల్గా మనం ఇవైతే తెచ్చుకొని డెకరేషన్ అయితే చేసుకోవచ్చు. తర్వాత ఇదిగోండి మా అమ్మాయిని కూడా కొన్ని ఫొటోస్ అయితే తీసాము. తర్వాత నేను అను పిల్లలిద్దరూ దిగాము. తర్వాత వాళ్ళ ఫ్రెండ్తో కూడా ఫోటో దిగారు. తర్వాత వాళ్ళ మేడం వాళ్ళ పిల్లలిద్దరితో కూడా దిగారు. ఇదేమో కేక్ అండి, ఈవినింగ్ టైం కట్ చేసిన కేక్. దిగాము ఫొటోస్. ఫొటోస్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇంకా మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక ఈ వీడియో అయితే thanks for watching.